రోజులైంది?
ఆ రోజు
అబ్బో! ఎలా ఉంది అటువైపు పరిస్థితి? సర్దుకుందా ఇప్పుడు?
బాగా నీళ్ళు వచ్చేసింది. రాత్రి తగ్గినట్టు నీళ్ళు మాత్రం బాగా వచ్చేసింది.
హుహు. ఎక్కడ దిగుతావు మరి నువ్వు?
గొడవ
బుడమేరు వంతెన దిగుతావా? హ్మ్. ఇప్పుడు ఎక్కడున్నారు మరి? కేంద్రానికి వెళ్ళారా? ఇంట్లో ఉన్నారా?
ఇంట్లోనే ఉన్నామయ్యా, అందరూ ఇళ్లలోనే ఉన్నారు.
ఉన్నారా? పర్లేదా?
రాత్రి పోయింది నిన్న తగ్గినాయి, మళ్ళీ వాళ్ళు నీళ్ళు పెరుగుతున్నాయి అంటున్నారు.
అవునవును. చెప్తున్నారు అదే. నీళ్లు పెరుగుతున్నాయి అంటున్నారు.
ఆ, ఈ- ఈ- వీళ్ళకి అనవసరంగా చేస్తే బాగుండు.
బావుండేది. అవును. అదేలే.
ప్రభుత్వం ఏం చేసిందని తెలిస్తే బాగుండు.
హ్మ్.
ఫస్ట్ లో మాకు తెలియలేదు.
హ్మ్.
కొంచెం ఉన్నట్టుండి మొత్తం అన్ని ఏమీ తీయలేకపోయాం కదా.
అదే సడెన్‌గా అయిపోయిందమ్మా.
సడన్ గా అయిపోయింది, అన్ని పోయినాయి.
ఆళ్ళకి చాలా కష్టపడ్డారు పాపం.
మూడు నా- ఆ, మూడు నాలుగు లక్షల ఆస్తి నష్టం.
ఆ! చాలా.
ఆస్తి అంటే మాకేమి బంగారాలు గింగారాలు పడుకునే గుడ్లు, బీరువా, బట్టలు పెట్టుకున్నానికి మంచాలు అయ్యేగా.
లేవు. ఈ ఇల్లంతా కడిగించారటగా?
కడిగిచ్చారు. ఎవరు కడిగిచ్చారయ్యా?
అదే వాళ్ళు ఆల్రెడీ కడిగిస్తున్నారట గవర్నమెంట్ వాళ్ళు.
ఆ, ఆ.
అందరి ఇళ్ళును. మరి డబ్బులేమైనా ఇస్తా అన్నారా గవర్నమెంట్ వాళ్ళు?
తెలియదయ్యా.
తెలీదా ఇంకాను?
ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వస్తారు కదా.
వస్తారు కదా! అవును. ఈ అవ నిత్యావసర వస్తువులు పంచుతా అన్నారు.
ఆయన ఆ, ఆహా, ఆ, తెలియదయ్యా, తెలియదు.
మీకు తెలిసిందా ఆ విషయం? తెలిసిందా? ఈ అంటే ఈ రోజే సాయంత్రం అక్కడ బీఆర్టీఎస్ రోడ్లో పెట్టారు.
ఆహా, చూడలేదు నాన్న.
మీరు చూసారో లేదో, మొత్తం లారీలు, వ్యాన్లు అన్నీ పెట్టారు. బియ్యం బస్తాలు. ఆ! వేలల్లో బస్తాలు వచ్చాయి. ఇంకా వస్తాయట కూడా. ఉల్లిపాయలు ఇంకా చాలా ఇసుక పెరిగింది చూడు. ఇంకా ఇంకా పెరిగిపోయిందమ్మా. ఎత్తు మొన్న నిన్నటి మీద పెరిగింది ఈరోజు.
అవునా, అదిగో
అవును పెరిగింది, నిన్న ఇంత లేదు. మళ్ళీ ఎక్కడో కట్ట తెగినట్టుంది ఏదో.
అక్కడ తెగిందని చెప్తున్నాం.
అమ్మో! అమ్మో!
మరి ఏం చేయాలో ఏం అర్థం అవ్వట్లేదు.
మళ్ళీ అవును.
ఎలా వెళ్తాను?
అవునవును.
మా మనవడికి జ్వరం అయ్యా, అందుకని టిఫిన్ కానీ వచ్చాను.
అవును. హ్మ్.
ఆ అన్నం తినలేకపోతున్నాం.
హ్మ్.
వాళ్ళు చాలా శక్తులు ప్రయత్నం చేస్తారు పాపం. వాళ్ళు కడుపు నింపుతున్నారు ప్రజలు, ప్రజల కడుపు.
అదే. అదే. ఎక్కడ దించను ఇంకా ముందరకెళ్తావా? తీసుకెళ్తానులే పోనీ ఎక్కడి వరకు వెళ్తావో ఇంటి దగ్గర దించుతాను.
డౌన్ దాకా దించుతావు నాన్న?
ఆ! దించుతానులే.
ఆ, అలాగేనమ్మా.
ఎక్కడ నడుస్తావు?
అక్కడ ట్రాక్టర్ ఏమన్నా ఉంటే ఎక్కి వెళ్ళిపోతాను.
ఎవరు మగాళ్ళు లేరా పాపం? నువ్వు ఇంత ఇంత ఇబ్బంది పడ్డావు.
ఎవరు లేరయ్యా. ఆ,
హ్మ్. ఒంట్లో బానే ఒంట్లో బానే ఉంది.
ఆయన
ఏం తేడా రాలేదుగా?
అమ్మా
ఒంట్లో అనారోగ్యం రాలేదు కదా?
ఏం బాగుందమ్మా దేవుడి
ఆ! ఎందుకంటే ఇన్ఫెక్షన్‌లు అవి ఉన్నాయి.
ఆ, ఏం అవును, దేవుడి దయ వల్ల బాగానే ఉంది నాన్న.
నీళ్లు నిలవ ఉండిపోయాయి కదా! అదే మరి.
మా బాబుకి మా మనవడికి జ్వరం రాత్రి నుంచి.
అబ్బబ్బా!
సరేనని ఇచ్చారు కదా గవర్నమెంట్ వాళ్ళు.
మరి మ- మ- మందులు తీసుకున్నావా తల్లి మరి?
ఆ, తీసుకున్నాను నాన్న.
తీసుకున్నావా?
మందులు తీసుకున్నాను, వేసాను, తగ్గలేదు, కొంచెం తగ్గింది.
హ్మ్. ఆ!
హాస్పిటల్ ఎక్కడా లేవు.
ఆ! హాస్పిటల్ అక్కర్లే. ఈ వన్ నాట్ ఫోర్లు కనిపిస్తున్నాయి కదా!
ఆ, ఆ.
అడిగితే వాళ్ళు ఇచ్చేస్తారు. మనం చూద్దాం, ఇక్కడ ఎక్కడైనా కనిపిస్తే ఆపుతాను. వాళ్ళ దగ్గర అడిగి తీసుకుందాం. ఇస్తారు మనకి. చూద్దాం, ఎవరన్నా కనిపిస్తే తీసుకుందాం.
చాలా thanks నాన్న,
అయ్యో పర్లేదమ్మా, నేను మూడు రోజులు ఇక్కడ తిరిగానమ్మా. మూడు రోజులు ఇక్కడ అందరినీ మీలా పెద్ద పెద్ద వాళ్ళని అందరినీ మోసుకుంటూ తిరిగా. అక్కడి నుంచి నడుచుకుంటూ రావాలి కదా, వాళ్ళందరినీ తీసుకొచ్చి డౌన్లో దించేవాడు.
ఇంకా ఏం చేశారంటే పైపు రోడ్డు దాకా కొబ్బరి తీసుకొచ్చి బుడవెల్లి దిగితే పాపం నీళ్ళు లాంటి పెద్ద అయ్యా మంచి తీసుకెళ్తానంటే పాపం తీసుకొచ్చి దింపాడు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ లేకపోయినా పడి మళ్ళీ సత్యనారాయణపురం వెళ్ళా శివాజీ టెంపుల్ దగ్గర.
ఉమ్,
అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చా.
ఉమ్. నిన్న నిన్నటి నుంచి బళ్ళు వదిలేరు కదా, కొంచెం ఫ్రీ అయ్యింది.
ఆ, అవునా?
లేకపోతే మొన్న చాలా జనం ఉన్నారు అసలు. రోజు వస్తున్నాను, ఆ జరిగిన రోజు నుంచి రోజు వస్తున్నాను నేను. రోజు వచ్చి బాబు.
గంట ఎక్కువ పెట్టింది నాన్న.
అదే అదే ఉమ్. మేము ఇక్కడ అయోధ్య నగర్ దగ్గరే ఉండేది.
ఆ,
అయితే ఒకటి మాకేం కాలేదు కదా, మరి బాగున్న వాళ్ళు చేయాలిగా.
అవును కదా. అవును
ఓ, మేము సుఖంగా పడుకుంటే ఏంటి ఉపయోగం?
అంతేగా.
జనాలకు కొంత చేయాలి కదా, ఎంతో కొంత. కొంతమంది కష్టాల్లో పడిపోయారు. పదకొండు లక్షల మంది అమ్మా ఇబ్బంది పడిన వాళ్ళు.
అమ్మో.
విజయవాడలో ఉన్నదే ఇరవై రెండు లక్షల మంది, ఇబ్బంది పడిన వాళ్ళేమో పదకొండు లక్షల మంది. మరి ఎంత ఎక్కువ?
రోజు ముసలోళ్ళు అల్లాడిపోతున్నాం అయ్యా.
అవునవును.
మేమైతే రెండు రోజులు వర్షాలు అట్టాగే ఉన్నాం బిల్డింగ్ పైన, స్లాబ్ లేదు ఏం లేదు.
మా మీ పరిస్థితి అందరికీ తెలియజేస్తాం అమ్మా. మేము ఆల్రెడీ, అందుకే నేను మూడు రోజులు కూడా బాగానే తిరిగా ఇక్కడ.
ఆ,
సో
వర్షంలో పదిహేను మంది అయ్యా బాగా అల్లాడిపోయాం వర్షానికి.
ఆ,
తడిచి పిల్లలతో పసిపిల్లలతో తడిచి ఇది అయిపోయాం.
అవునవును, కష్టం అమ్మా. ఇది మామూలు కష్టం రాలేదు అసలు విజయవాడకి మొదటిసారి.
ఏంటో ఆ భగవంతుడు ఏడుకో మాకు అట్లా ఇచ్చాడు.
అదే విజయవాడకి మొదటిసారి కష్టం ఇది.
అవును.
ఎప్పుడు ఇంత కష్టం లేదు, ఇదే మొదటిసారి.
అక్కడ అది ఎక్కినాక కొబ్బరి ఎక్కినాక ఎంత ఏం చేశాను ఇలాంటి పరిస్థితి ఆ, ఆ,
ఏ- ఏమైనా ఎక్కేస్తావా? లేకపోతే ఎక్కించినా అడగనా? బాసు బామ్మని ఎక్కించుకుంటారా?
పైపులు
పైపుల రోడ్డు అట, సాయిబాబు కూడా వెళ్తావా మరి? వేరే వస్తా? ఆ, సరే, thank you. ఇటు వెళ్దాం. మళ్ళీ నీళ్ళు పెరిగాయి కదా, జనాలు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ మళ్ళీ నీళ్ళు వచ్చేసాయమ్మా విపరీతంగా, మళ్ళీ మునిగిపోతుంది అంతా.
వచ్చేసి మా ఇల్లు మునిగిపోయింది.
ఏందమ్మా ఇది?
రాత్రి తగ్గినట్టు తగ్గింది.
అవును
నిన్న చాలా మంది వచ్చేసారు మా ఇంట్లో పాపం.
అవునవును, ఇగో ఇక్కడంతా నిన్న నిన్న బాగానే ఉండేది, మళ్ళీ నిండిపోయింది ఇక్కడంతా. ఈ పక్కన ఎక్కడైనా దించనా?
ఆ బుడవ సాయిబాబా గుడి కాడ నడుచుకొని వెళ్ళేదాన్ని, వరవడి వచ్చేస్తుంది.
ఇక్కడ ఎక్కడైనా దించనా?
ఆ ఇంకా పైపుల్లోకి వెళ్ళే వెళ్ళిపోతాను.
అంటే ఏం లేదు, మళ్ళీ బ- బండి ఆగిపోయిందంటే మళ్ళీ నేను వెనక్కి వెళ్ళలేను. నీళ్ళు బాగా వచ్చేసాయమ్మా మళ్ళీ.
అలాగే నాన్న.
జాగ్రత్తగా వెళ్ళిరా మరి. ఇదిగో బ్యాగ్, మందులు ఇగో ఆకుపచ్చ బళ్ళు ఉంటాయి చూసుకో, మందులు తీసుకో.
Thanks thanks నాన్న.
పర్లేదు నాన్న.